hi అండి, welcome to Oka manchi mata. ఈరోజు నేను కొన్ని kitchen tips మీ ముందుకు వచ్చానండి. ఈ kitchen tips కానీ మీరు పాటించినట్లయితే మీ కిచెన్ నీట్గా ఉండటంతో పాటు మీ ఆరోగ్యం కూడా ఎంతో బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ప్రతి ఒక్క ఉమెన్ కూడా తెలుసుకోవాల్సిన మంచి kitchen tips అండి ఇవి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం మార్కెట్లో ఏవైనా ప్యాకెట్స్తో కొంటూ ఉంటాం, ఈవెన్ సాల్ట్స్, పప్పులు, పిండులు ఇలా కొంటూ ఉంటాం కదండి. చాలామంది ఏంటంటే ఎంతైతే అవసరం ఉంటుందో అంతే డబ్బాలో వేసుకొని మిగతాది అలా అలానే ప్యాకెట్స్తో వదిలేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆ గ్యాప్లో నుంచి గాలి ఫామ్ అయిపోయి పురుగులు ఇవన్నీ పట్టేస్తూ ఉంటాయి. సో అలాంటివి మనం తినటం వల్ల మనకి జబ్బులు అనేవి వస్తూ ఉంటాయి. సో అలా కాకుండా మన దగ్గర షార్ప్నెస్ లేని చాక్స్ పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలాంటి చాక్స్ని స్టవ్ ఆన్ చేసి వేడి చేసుకొని ఆ గ్యాప్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఇలా చేసినట్లయితే మనం ప్యాకింగ్తో కొనేటప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, కొంచెం కూడా లీక్ అవ్వదనమాట. మళ్ళీ మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఓపెన్ చేసుకోవచ్చు. నే ఇదైతే సాల్ట్ ప్యాకెట్ అండి, నేను అలా చేసుకున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా వెరీ యూస్ఫుల్ టిప్ అండి ఇది. మనం ఎగ్స్ని బాయిల్ చేసేటప్పుడు ఏంటంటే సరిగ్గా చూసుకోమన్నమాట. అది ఉడికిన తర్వాత అయ్యో పాడైపోయింది అంటూ బాధపడుతూ ఉంటాం. సో అలా కాకుండా ఎగ్ని ఉడకబెట్టేటప్పుడు ఏంటంటే మనం వాటర్లో వేసి అది తేలినట్లయితే పూర్తిగా పాడైపోయిన ఎగ్ అనమాట. నిటారుగా నించున్నట్లయితే అది ఫోర్ వీక్ నుంచి స్టోర్ అయిన ఎగ్. అలా కాకుండా క్రాస్గా ఉన్నట్లయితే అది వన్ వీక్ స్టోర్ అయిన ఎగ్ అండి. పడుకున్నట్లయితే ఎగ్ అది ఫ్రెష్ ఎగ్ అనమాట. సో మనం ఇది ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు మెయిన్గా అబ్జర్వ్ చేసుకోవాల్సిన టిప్ అనమాట. ఇది హెల్తీ టిప్ కూడా. సో ఎగ్ ఉడకబెట్టిన తర్వాత ఇలా కిందకి రోల్ చేసినట్లయితే తొక్క ఈజీగా ఊడి వచ్చేస్తుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నైట్ టైము భోజనాలు అందరూ అయిపోయిన తర్వాత చాలామంది ఏంటంటే సింక్లో గిన్నెలు వదిలిపెట్టేసి ఆ మార్నింగ్ తోముకోవచ్చులని వదిలేస్తూ ఉంటాం. సో అలా కాకుండా సింక్లో గిన్నెలు అనేవి విడిచిపెట్టేయడం వల్ల ఇంకా బ్యాక్టీరియా అనేవి రెండుకి మూడింతలు ఎక్కువైపోతుంది అనమాట. సో మార్నింగ్ మనం ఎంత క్లీన్ చేసినా సరే చాలా వరకు బ్యాక్టీరియా అనేది దానిపై ఉంటుంది. సో కిచెన్లో ఏవైనా తినే పదార్థాలు ఉంటే ఆ బ్యాక్టీరియా అనేది వాటిపై వెళ్ళటం వల్ల మనకి జబ్బులు అనేవి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎంత లేట్ అయినా సరే కిచెను, నెక్స్ట్ గ్యాస్ స్టవ్ ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని పడుకున్నట్లయితే మనకి ఎర్లీ మార్నింగ్ ఏదైనా కుక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో బద్దకించకుండా ప్రతి ఉమెన్ కూడా ఈ టిప్ అనేది పాటించాలి. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు తోమేటప్పుడు చెత్త అనేది ఉంటుంది కదా, ఆ చెత్త అంతా కూడా ఒక కవర్లో వేసుకొని గిన్నెలు తోమటం అయిపోయిన తర్వాత అది అక్కడే ఉంచేయకుండా పారేయడం బెటర్. నెక్స్ట్ టిప్ వచ్చేసి కిచెన్లో సింక్ దగ్గర మనం హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు కానీ ఏమైనా గిన్నెలు తోమేటప్పుడు కానీ మనం చేతుల్ని నైటీలకు కానీ లేదంటే డ్రెస్సులకు కానీ ఇలా తుడిచేస్తూ ఉంటాం. సో అది చాలా వరకు కరెక్ట్ కాదనమాట. డ్రెస్సులు కూడా పాడైపోతాయి. అండ్ అదే చేతులతో మనం పప్పుల్లో ఇలాంటి వాటిల్లో చేయి పెట్టినప్పుడు ఏంటంటే ఆ తడి అనేది పప్పులకి తగిలి పప్పులు అనేవి ఈజీగా తొందరగానే పాడైపోతూ ఉంటాయి. సో అలా కాకుండా ఇలా క్లాత్ పెట్టుకున్నట్లయితే తుడుచుకొని వెంటనే ఏ పప్పుల్లో కూడా చేపట్టినా సరే డ్రైగా ఉండటం వల్ల పప్పులు అనేవి కూడా పాడవకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కిచెన్లో యూస్ చేసే knives, peelers, scissor, next gas lighter ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక దానిలో ఇలా పెట్టుకున్నట్లయితే నీట్గా క్లీన్ చేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా మనకి వెతుక్కోకుండా దొరుకుతాయి అన్నమాట. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం వాటర్ తాగే బాటిల్స్ లైక్ ప్లాస్టిక్ బాటిల్స్ అవనివ్వండి, స్టీల్ బాటిల్స్ అవనివ్వండి, అవి చాలా వరకు క్లీన్ చేయడానికి చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. బాగానే ఉన్నాయిలే అని ఊరుకుంటూ ఉంటారు. సో ఒక త్రీ డేస్కో ఫోర్ డేస్కో వన్ వీక్ ఇలా క్లీన్ చేస్తూ ఉంటారు చాలామంది. సో అలా కాకుండా డైలీ కూడా వాటిని హాట్ వాటర్లో ఇలా క్లీన్ చేసినట్లయితే నెక్స్ట్ స్మెల్ రాకుండా ఉండాలంటే అందులో లెమన్ వేయాలండి. సర్ఫ్ అయితే మాత్రం అసలు యూజ్ చేయకూడదు. హాట్ వాటర్లో లెమన్ హాఫ్ లెమన్ పిండేసి ఇలా గిలకరిస్తూ ఇలా చేస్తే బ్యాక్టీరియా అనేది చాలా వరకు కూడా పోతుంది. నెక్స్ట్ ఈ బ్రష్ని యూజ్ చేసి క్లీన్ చేసినట్లయితే లోపల ఏదైనా నాచు ఉన్నా సరే క్లీన్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మా పాప తాగే వాటర్ బాటిల్. హాట్ వాటర్ చల్లారినాక ఇందులో వేస్తాను అనమాట. సో తను తినే పదార్థాలు అనేవి చూడండి చుట్టూ బాటిల్ చుట్టూ ఉన్నాయి. చాలామంది ఇవి పట్టించుకోరు అనమాట. చాలామంది నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తూ ఉంటారు. అలా అయితే బ్యాక్టీరియా అనేవి పోవన్నమాట. ఎవరు తాగినవి అవ్వనివ్వండి, బ్యాక్టీరియా బ్యాక్టీరియా పెద్దలు అవ్వనివ్వండి, చిన్నలు అవ్వనివ్వండి, ఎవరైనా సరే బ్యాక్టీరియా బ్యాక్టీరియా. సో నీట్గా హాట్ వాటర్ లెమన్తో క్లీన్ చేసుకొని బ్రష్ పెట్టి లోపల క్లీన్ చేసినట్లయితే, ఇలా ఎండలో పెట్టుకున్నట్లయితే ఇంకా ఏవైనా బ్యాక్టీరియా ఉండినట్లయితే మొత్తంగా కూడా అవి పోతాయన్నమాట. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి చాలామందికి ఏంటంటే కిచెన్లో వుడ్ వర్క్ లేని కబోర్డ్స్ అంటూ ఉంటూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే లోపల డబ్బాలు పెట్టుకుని ఉంచుతారు. సో అవి ధూళి పట్టేస్తూ ఉంటాయి. ఇలా కర్టన్ పెట్టుకున్నట్లయితే మనకి సేఫ్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఏవైనా తినే వస్తువులు పెట్టుకుని మూత పెట్టడం మర్చిపోయినట్లయినా సరే వాటిపై దుమ్ము ధూళి కూడా పడకుండా ఉంటాయి. నెక్స్ట్ కిచెన్ పక్కన ఓపెన్ ప్లేస్ ఉన్నట్టయితే కాకులు ఇవన్నీ రాకుండా కూడా ఉంటాయండి. నా tips కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.